శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ధర్మో రక్షిత రక్షితః ఈ పదంను చాలాసార్లు మనం వింటూనే ఉంటాం. దాని అర్థం ఏంటంటే, మీరు ధర్మాన్ని రక్షించినట్లయితే ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది అని కదా. మరి మనలో ఎంతమంది మన మన బాధ్యతలను ధర్మబద్ధంగా నిర్వహిస్తున్నాం చెప్పండి. ఇక్కడ ధర్మం అంటే సత్వగుణముల కలయిక, మంచితనం. ఆ మంచితనం పనిలో అయినా, మనిషి పైన అయినా, వస్తువైనా, మన ఆలోచనలైనా, ఈ విషయంలోనే కాదు, ఈ సృష్టి సృష్టించిన అమ్మవారైనా కట్టుబడి ఉండేది స్వార్థం లేని ప్రేమకి, అంటే నిష్కపటంగా ఆలోచన చేయగలిగి ఉండే ధర్మబుద్ధికి, ధర్మాచరణకు మాత్రమే. ఎవరైనా మీ దగ్గరికి న్యాయం ధర్మం కోసం వస్తే ఎవరికి అన్యాయం జరగకుండా అందరూ సమన్యాయం పొందగలిగేలా చేయటం, అందరినీ సమదృష్టితో చూడటం. అంటే ఇక్కడ దీని అర్థం ఎదుటివారి బాధను మన బాధగా పరిగణించి వారిలోని జీవాత్మ పరమాత్మ, అలాగే మనలోని జీవాత్మ పరమాత్మ ఒకటే అని గుర్తెరిగి ఇతరులకు చేతనైనంత సహాయం సేవ చేయగలగటం. ఈ సృష్టిని నడిపించేది ధర్మాచరణ మాత్రమే అని ఎంతమందికి తెలుసు? మనిషి తన పాపపుణ్యాల ద్వారా ఈ భూలోకంలో కష్టసుఖాలు అనుభవించటానికి పుడతారు. ఇందులో దేవుడి ప్రమేయం ఏమీ లేదు. నీ తలరాతను నువ్వే రాసుకుంటావు. అది మీకు అర్థమైందా? గత జన్మలో మీరు పాపం ఎక్కువ చేసి ఈ జన్మలో కష్టం ఎక్కువైతే, ఒకవేళ మీరు ఈ జన్మలో ధర్మాచరణ చేస్తూ సత్వగుణాలు కలిగి సద్బుద్ధితో దేవుణ్ణి సర్వస్వ శరణాగతి చేస్తే అప్పుడు ఖచ్చితంగా అమ్మవారు మన జీవితంలో మంచి మార్పును తీసుకువచ్చి మనల్ని తన గొడుగు కిందకి చేర్చుకుంటారు. కనుక మన కర్మ బలీయంగా ఉండి కష్టాలు ఎక్కువైతే దైవాన్ని నిందించకుండా జ్ఞానంతో ఆలోచించి ధర్మ మార్గంలోకి పయనించండి. మీరు ధర్మాన్ని పట్టుకుంటే అమ్మవారి పాదం పట్టుకున్నట్లే. అమ్మ పాదం పట్టుకున్న వారికి ఇక భయం ఎందుకు? అప్పుడు వారు ఎలా ఆలోచిస్తారంటే, తమ జీవితంలోనికి సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా అది ఆ జగదాంబ నిర్ణయంగా భావించి తమ జీవితాన్ని గడుపుతారు. తద్వారా ఈ జన్మలో పాపకర్మలు తగ్గి పుణ్యకర్మలు ఎక్కువ అవటం వలన తర్వాతి జన్మలలో ఉత్తమ జన్మలు ధరిస్తారు. అంటే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది, పాపం is equal to కష్టపూరితమైన జన్మ, పుణ్యం is equal to సుఖపూరితమైన జన్మ. అర్థమైందా? ఇందులో కూడా మీ కర్మానుసారం జీవనం ఉంటుంది. భగవంతుడు ఖచ్చితంగా ఉన్నాడండి. ఎవరు మనల్ని చూడట్లేదు కదా అని మనం తప్పులు చేసుకుంటూ పోతే ఈ పంచభూతాలు, కనిపించని ధర్మశక్తి మనల్ని అమ్మవారి దగ్గర దోషులుగా నిలబెడతాయి. అమ్మవారి చట్టం ముందు అందరూ సమానులే. స్వస్తి. సర్వం శ్రీ జగదంబార్పణం. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణేషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియోపై మీ స్పందనను కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే Kouthrika kusuma vlogs అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. సర్వం శ్రీ జగదాంబార్పణం. ఈ వీడియో విన్నవారు తప్పకుండా ఒక లైక్ చేయగలరు. తద్వారా ఇలాంటి మంచి మాటలు మరొకరు వినటానికి మీ లైక్ సహాయపడుతుంది. స్వస్తి. సర్వం శ్రీ జగదాంబార్పణం.